శ్రీమద్భాగవతం ప్రథమ స్కంధములో సూత మహాముని శౌనకాది మహర్షులందరికీ శ్రీమద్భాగవతాన్ని వినిపిస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నారు. ఓ మహర్షులారా, పరీక్షిన్నరేంద్రుడు తాను చేసినటువంటి తప్పుకు పశ్చాత్తాపపడుతూ తనకి ఆ మునికుమారుడు ఇచ్చినటువంటి శాపాన్ని విన్న తర్వాత ఇక ప్రాపంచిక విషయ భోగముల మీద విరక్తిని పొందుతూ ఉన్నాడు పరీక్షిన్నరేంద్రుడు. తర్వాత కృష్ణాంఘ్రి సేవాం, శ్రీకృష్ణుడి పాదారవిందముల సేవనే అధిమన్యమానః, పరమ ఉత్తమ లాభంగా భావిస్తూ ఉన్నాడు పరీక్షిన్నరేంద్రుడు. ఆ రకంగా కృష్ణ అంఘ్రి సేవ అనేటటువంటి శ్రీకృష్ణ పాదారవిందముల సేవనే ప్రధానము అనుకున్నటువంటి పరీక్షిన్నరేంద్రుడు గంగా తీరాన్ని చేరి ప్రాయోపవేశానికి సిద్ధపడి స్థిరంగా కూర్చొని ఉన్నాడు. చిత్తము గోవింద పదాయత్తము గావించి మనస్సును గోవిందుని శ్రీచరణారవిందముల యందు ఉంచి పరమాత్మనే మననము చేస్తూ తనలో ఏ తత్తరము లేక, ఎటువంటి భయము లేదు ఇప్పుడు పరీక్షిన్నరేంద్రుడిలో. ప్రాపంచిక విషయాలే కాదు, స్వర్గాది సుఖముల మీద కూడా కోరిక లేకుండా కేవలం శ్రీకృష్ణుణ్ణే ధ్యానము చేస్తూ స్థిరంగా ఉన్నాడు. గంగా తీరానికి వెళ్ళిపోయి ఉన్నాడు. ఎందుకని గంగా తీరానికి వెళ్ళాడు, గంగా నదికి ఎందుకు వెళ్ళాడు అని అంటే, కృష్ణ అంఘ్రిరేణు అభ్యధిక అంబు, శ్రీకృష్ణ భగవానుడి యొక్క పాదధూళితో పవిత్రమైనటువంటిది గంగాజలము. శ్రీ తులసి విమిశ్ర, తులసి దళములతో నిండి పరమపావనమైనటువంటిది గంగాజలము. లోకపాలురను కూడా పవిత్రము చేయగలిగినటువంటిది గంగాజలము. లోకాలన్నింటినీ పవిత్రము చేయగలిగినటువంటిది గంగాజలము. స ఈశాన్, పరమశివుణ్ణి సైతము పవిత్రము చేయగలిగినటువంటిది గంగాజలము. కేవలము పరమశివుడే కాదు, సకల దేవతలను పవిత్రము చేయగలిగినటువంటిది గంగాజలము. ఇక మరణ సమయములో అంతటి పవిత్రమైనటువంటి గంగానదిని కస్తాం న సేవేత మరిష్యమానః, ఆ గంగానదిని మరణ సమయములో సేవించుట కంటే మహాభాగ్యము కర్తవ్యము ఏముంటుంది కనుక అని అనుకొని పరీక్షిన్నరేంద్రుడు నిర్ణయం చేసుకొని దేహము మీద, దేహబంధువుల మీద సంగము వదిలేసి శ్రీకృష్ణ భగవానుణ్ణే ధ్యానము చేస్తూ గంగా నదీ తీరములో స్థిరంగా కూర్చుని ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఓం అస్మద్గురుభ్యో నమః. చింతయామి హరిమేవ సంతతం మంద మంద హసితాననాంబుజం నందగోపతనయం పరాత్పరం నారదాది మునిబృందవందితం. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 3వ అధ్యాయము 3వ శ్లోకము. లోకేస్మిన్ ద్వివిధా నిష్ఠా పురా ప్రోక్తా మయా నఘ జ్ఞానయోగేన సాంఖ్యానాం కర్మయోగేన యోగినాం. లోకేస్మిన్ ద్వివిధా నిష్ఠా పురా ప్రోక్తా మయా నఘ జ్ఞానయోగేన సాంఖ్యానాం కర్మయోగేన యోగినాం. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు.
అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.